హాయ్ అండి, నేను ఇప్పుడు చారు పెడుతున్నానండి, Tomato chaaru. ఏంటి చారు ఏంటి అనుకుంటున్నారా? దీనికి అదేంటో చూద్దాము, ఓకేనా? టమాటా చారు ఎలా పెట్టాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోండి చారు ప్రాసెస్లోకి వెళ్దాము. నేను ఒక టమాటా తీసుకున్నాను. ఇది కొంచెం పెద్ద టమాటో, బాగా ఎర్రగా ముగ్గిన టమాటాలు మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఓకేనా? కొద్దిగా చింతపండు, చింతపండు చాలా తక్కువ, అలాని మరీ తక్కువ వేయకూడదు. చింతపండు ఎక్కువైనా పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదు. ఓకే, టమాటా కట్ చేయాలి ఇప్పుడు. కట్ చేసి మరీ చిన్న పీసుల్లాగా ఏం కట్ చేయక్కర్లేదు మనం, ఇలా పెద్దగా కట్ చేసి ఈ ముచ్చుకు తీసేసి ఇది ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి పొయ్యి మీద పెట్టి కొంచెం బాయిల్ చేద్దామండి. ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ వట్టి టమాటా పొయ్యి మీద పెట్టి బాయిల్ చేయాలి. తర్వాత అది చల్లారాక దాంట్లో కావలసినవి వేద్దాం. ఓకే, ఇదిగో కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద బాయిల్ చేస్తాను. ఇదిగోండి టమాటా టమాటా ముక్కలు బాయిల్ చేశాను కదా, అవి చల్లారాయి. కొద్దిగా పసుపు వేస్తున్నాను, లిటిల్ బిట్టు, కొంచెమే పసుపు వేయాలి. వాటర్ దీని నిండా వేస్తాను నేను, కాబట్టి దానికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను ఇప్పుడే. ఓకే, తర్వాత కారం, ఇదిగో కొంచెమే కారం, చారు అనగానే కారం ఎక్కువ అక్కర్లేదు కదా. ఇదిగో చింతపండు ఇందాక చూపించాను కదా, కొంచెమే చింతపండు వేయాలి. ఇదంతా బాగా మెత్తగా కలపాలి మనం. ఎంత మెత్తగా అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు ఈ టమాటాలన్నీ మెత్తగా స్మాష్ చేసి ఇందులో కలిసిపోయేలాగా బాగా కలపాలి మనం చేత్తోటి. కలిపిన తర్వాత దీని నిండా వాటర్ ఎంత కావాలంత మనం వేసుకోవాలి. ముందుగానే మనం వాటర్ ఎంత వేస్తామో దానికి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే టమాటో బాగా ముగ్గినయి, ఎర్రగా ముగ్గాలి. అలానే చిదిగిపోకూడదు, కుళ్ళిపోకూడదు. బజార్లో సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎర్రగా ముగ్గిని సెలెక్ట్ చేసుకోవాలి, అప్పుడే చారు మంచి రుచి వస్తుంది అనమాట. ఇలా బాగా స్మాష్ చేయాలి, మెత్తగా కలపడంలోనే దీని రుచి దిగుతుంది. ఓకే, చేత్తో ఇలా మెత్తగా స్మాష్ చేసి కలిపిన తర్వాత ఎంత కావాలనుకుంటున్నాం అంత వాటర్ వేసేసుకోవడమే. దీంట్లోనూ వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టడమే. ఇదిగో స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు ఈ చారు. ఓకేనా? చారు బాగా మరిగిన తర్వాత తాలింపు చేద్దాం. ఈ లోపల తాలింపు సామాన్లన్నీ రెడీ పెట్టుకుంటాను.
ఇదిగోండి మరిగిపోయింది చారు. నేను పక్కకు పెట్టేసి దాన్ని వేరే పొయ్యి మీద తాలింపు చేస్తాను. ఓకేనా? ఏంటి చారు పెట్టడం చూపిస్తున్నారు, చారు ఎవరికి రాదా అని నవ్వుకోవద్దు. ఇది స్పెషల్ చారు అండి, Jyothi's kitchen స్పెషల్ చారు. మా ఫ్యామిలీలో అందరూ దీనికి ఫ్యాన్స్. మా ఫ్యామిలీ అందరికీ ఇష్టమైన చారు ఇది. మా ఇంటికి వచ్చిన బంధువులందరికీ కూడా ఇష్టం ఈ చారు అంటేని, అందుకు చూపిస్తున్నాను. ఓకే, ఈ విధంగా ట్రై చేసి మీరు చారు పెట్టుకుని తిని చూసి అప్పుడు కామెంట్ పెట్టండి, వావ్ అని మీరే అంటారు ఎందుకు నేను ఇలాగా చారు పెట్టి చూపిస్తున్నాను. ఓకే, దీనికి తాలింపు ముఖ్యమండి. ఈ తాలింపుకి మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఓకే, ముందు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి వేపుదామండి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి వేద్దాం. వెల్లుల్లి వేగడం లేట్ అవుతుంది కదా, ఫస్ట్ వెల్లుల్లి వేద్దాం. వెల్లుల్లి కూడా వేగాయి. ఇప్పుడు ఎండుమిర్చి, ఎందుకంటే ముందు ఎండుమిర్చి వేస్తే మాడిపోతాయి, అందువల్ల నేను కొంచెం వేగిన తర్వాత వేస్తున్నాను. ఇదిగో కరివేపాకు, తర్వాత కొత్తిమీర. ఈ తాలింపుకే రుచి వస్తుందండి చారుకి. చారు ఆ చింతపండు టమాటా కలపడంలోనూ తర్వాత తాలింపులోనూ టేస్ట్ వస్తుంది. తాలింపే మంచిగా పెడితే చారు టేస్ట్ బాగుంటుంది. ఎవరికి రాదా ఏంటి చారు కొత్తగా చూపిస్తున్నారని నవ్వుకోవద్దు, సరేనా? ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి తిని చూసి నాకు కామెంట్ పెట్టండి. వావ్ వెరీ నైస్ అని మీరు అంటారు. తినేటప్పుడే మిమ్మల్ని మీరు మెచ్చుకుంటారు, నేను చారు బాగా పెట్టాను అని. ఓకే, అయిపోయింది తాలింపు. నేను చారులోకి దీన్ని వేసేస్తాను. అయిపోయింది చారు. ఓకే, ఈ విధంగా మీరు పెట్టుకుని తిని చూసి చెప్పండి. Thank you for watching.